యూనిఫామ్ ఉందిలే ఏం చేసినా నడుస్తుందనే బలుప. ఇది ప్రస్తుతం telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసుల మీద నమ్మకం కోల్పోయిన దృశ్యాలు ఇవి. ఎందుకు చెప్తున్నానో తెలుసా ఈ మాట? ఒకడేమో ఓ పోలీస్ కుక్క ఒకడేమో కనతి మీద రివాల్వర్ పెట్టి అమ్మాయిని అత్యాచారం చేస్తాడు. దాని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదో మమ అనుకున్నట్టుగా సర్వీస్ నుండి రిమూవ్ చేసేస్తారు. అదే గతంలో ఇదే జరిగి ఉంటే సజ్జనార్ సమయంలో ఎన్కౌంటర్ జరిగిందా? జరగలేదు కదా. మళ్ళీ ఇంకొకడేమో బెదిరింపులకు పాల్పడతారు. ఈ రోజేమో మా వంతు. అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనునిత్యం telangana రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియజేసే ప్రయత్నంలో భాగంగా నిమగ్నమై అనునిత్యం కూడా పనిచేస్తాం. ఒక పోలీస్ అధికారి ఉదయం తాను రెడీ అయినప్పటి నుండి వెళ్ళడానికి పోలీస్ వెహికల్ అంటే ప్రభుత్వం వెహికల్ ఇస్తుంది. దాని ట్యాక్స్ ఎవడు కడుతున్నాడు? వాళ్ళ తాత ముత్తాత ఏమన్నా నచ్చి కడుతున్నాడా? ఎవడు కడుతున్నాడు? మనమే కదా. అదే ఒక జర్నలిస్టు ఉదయం లేచినప్పటి నుండి ఎవడికి కాల్ చేయాలి, ఎవరితో అప్పడుకోవాలి, ఎట్లా ఈరోజు గడవాలి, జీతాలు రాలే కదా, సరిపోతలేదు కదా అనేది జీవితం జర్నలిస్టులది. ఇంకో పక్కన కండకావరమో ఒంటి మీద ఉన్న యూనిఫామ్ యొక్క బలుపో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు నేను భారత రాజ్యాంగాన్ని తిరిగేసి 4 సార్లు చదివిన, ఓ 2-3 పీజీలు చదివినా, అవి దేనికి పనికి రాకుండా పోతున్నాయి. ఇదైతే వాస్తవం. మరి పోలీసు ఉద్యోగం వచ్చినంత మాత్రాన పోలీసులు అంటే ఏంటిది? రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తారు. ఎస్, ఇది క్లియర్ క్లారిటీగా కూడా చెప్తున్నా. ఏంది, ఎక్కడైనా ప్రశ్నిస్తే ఏం జరిగింది? SC ST atrocity case జరిగింది. ఎక్కడైనా సోషల్ మీడియాలో షేర్ చేస్తే ఏమైంది? మనోభావాలు దెబ్బతిన్న కేసులైనాయి. ఇంకో కాడ ప్రశ్నిస్తే ఏమైంది? అనేక రకాలుగా కూడా కేసులు నమోదైన పరిస్థితి మనం చూసాం. ఇది నా ఒక్కడి విషయంలో కాదు, యావత్తు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది జర్నలిస్టుల విషయంలో జరిగింది. ఇది వాస్తవం. గతంలో ప్రశ్నించిన గొంతుకల మీద ఏంది, చాలామంది జర్నలిస్టుల మీద దాడులు జరగడం, రక్తస్రావాలు కూడా, అంటే కొడితే ముక్కులో నుంచి, నోట్లో నుంచి, చెవులలో నుంచి రక్తాలు కూడా కారిన ఘటనలు చూస్తాం. ఇప్పుడేం జరుగుతున్నది telangana లో అంటే, telangana ప్రాంత బిడ్డలారా, ఒకసారి నేను ఒక అంశాన్ని వినబెడతా, ఆ తర్వాత మీరే చెప్పుర్రి. మరి పోలీసు వ్యవస్థ అంటే ఏంది? మరి పోలీసులేనా, రౌడీలా, గూండాలా, అల్లరి మూకలా, లేకపోతే ఏంది అనేది మీరు చెప్పాలి. మళ్ళీ ఈ లైవ్ తర్వాత ఏదైనా జరగచ్చు అంటే ఏం జరిగినా కూడా భారత రాజ్యాంగం అక్కడ ఉంటుంది, ఇక్కడ రంజిత్ రాజ్యాంగం, నా రాజ్యాంగం చాలా సపరేట్ ఉంటుంది, ఎవ్వడికి భయపడేలేదు. జర్నలిస్టులు అంటే ఎవరో తెలుసా? ఎక్కడో ఎవడికి దొరకని వాను, అది దేశానికి సంబంధించిన ఉగ్రవాదినైనా ఇంటర్వ్యూ చేసి ఈ దేశం మొత్తం చూపించే అద్భుతమైన పోరాట పటిమ కలిగిన వ్యక్తి జర్నలిస్ట్.
ఎక్కడో అడవులలో ఉంటూ కూడా నిత్యం పోరాటం చేస్తున్న మావోయిస్టుల ఇంటర్వ్యూలు తీసేది జర్నలిస్టే. ఎక్కడైనా ఏదైనా అనుకోని ప్రమాదం, అది అగ్ని ప్రమాదమైనా లేకపోతే ఏదైనా భవనాల కూల్చివేత ఏది జరిగినా అక్కడికి వెళ్ళి చూపించేది జర్నలిస్టే. అది అర్ధరాత్ర పగలా అని తేడా లేకుండా నిత్యం అహర్నిశలు తిన్నడా తినలేదా, ఆరోగ్యం బాగుందా, డబ్బులు ఉన్నాయా లేదా, ఇంటికాడ భార్యా పిల్లలు ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా అనునిత్యం కూడా పూర్తి స్థాయిలో ప్రజాసేవ చేస్తున్న నిజమైన నికార్సైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జర్నలిస్టు మాత్రమే. అలాంటి జర్నలిస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ మీ అందరికీ తెలుసు, పోరాటాల పురిటిగడ్డ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలలో ఈరోజు ఏంది డిఎస్సి అభ్యర్థులకు సంబంధించిన వాళ్ళు డిమాండ్లు పెట్టడం, దాన్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పిన పరిస్థితి మనం చూసాం. దాంతోపాటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలా ఉద్యోగాలన్నింటినీ కూడా పోస్ట్ పోన్ చేయమని, 1:100 రేషియోలో చేయమని ఇలా రకరకాలుగా నిరుద్యోగ అభ్యర్థులు తమ తమ డిమాండ్లను పొందుపరిచారు. దానికి సంబంధించి ఏది ఎక్కడైతే telangana ఉద్యమానికి నాంది పలికిందో, ఏ telangana ఉద్యమం కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుండి 1200 మంది విద్యార్థులు అమరవీరులు అయ్యిర్రో, అదే పోలీసులు అక్కడే అదే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా మాట్లాడతాడో ఒక్కసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. దీని తర్వాత మీరే డిసైడ్ చేయరు ఈ telangana లో ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది. ఇక దానికి సంబంధించి మీకే వదిలేస్తా. ఎందుకు అంటే telangana ప్రాంత బిడ్డలు చాలా చైతన్యవంతులు కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది దీని పట్ల ఏం చెప్తారు అనేది నేను చూసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశం ఏంటి అంటే పూర్తిగా కూడా ఎటువైపు చూసినా కూడా ఆ పోలీస్ ఆఫీసర్ మాట్లాడే మాట ఎట్లున్నది అనేది కూడా మనం చూడాలి. ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా ఒకటే అంశం, పోలీస్ ఆఫీసర్కు సంబంధించి నీకేం పని లేదా, లేకపోతే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అనేది రకరకాలుగా కూడా వాళ్ళు చేస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. సో మొత్తానికి అక్కడ మా మిత్రుడికి సంబంధించి కవరేజ్